Praise the Lord, good morning. <clears throat> Praise the Lord, good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. మంచిది. ఈరోజు జన్మదినాన్ని, వివాహ దినాన్ని జరుపుకుంటున్నటువంటి వారిని దేవుడు దీవించునుగాక. మనం దేవుని వాక్యం కొరకు, మనం దేవుని వాగ్దానాల కొరకు కనిపెడుతున్నటువంటి మనము పరిశుద్ధ గ్రంథంలో నుంచి యెహోషువ గ్రంథము 23వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చూస్తే, మీ దేవుడైన యెహోవా మీకిచ్చిన మాట చొప్పున తానే మీ కొరకు యుద్ధము చేయవాడు గనుక మీలో ఒక్కడు 1000 మందిని తరుమును. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుని వాగ్దానాల గురించి మనం కనిపెడుతున్నప్పుడు, ఆయన వాగ్దానాల్ని మనం ధ్యానిస్తున్నప్పుడు మనకెంతో ఆ యొక్క ధైర్యాన్ని, శక్తిని, బలాన్ని దేవుని వాక్యము మనకు అనుగ్రహించేటువంటిది. దావీదు అందుకనే నీ వాక్యము నాకు బాధల్లో నెమ్మదిని ఇచ్చింది అనేటువంటి మాటలు చెప్పగలిగాడు. చాలాసార్లు దేవుని వాక్యాన్ని చదవకుండా మన ఆఫీస్కి వెళ్ళిపోతుంటాం, ప్రార్థన చేసుకోకుండా. కానీ ప్రతి దినము దేవుని వాక్యాన్ని ప్రార్థన చేసుకుని మనం మన యొక్క పనిలో మనం ముందుకు వెళ్ళినప్పుడు దేవుని యొక్క నడిపింపును మనం అనుభవించగలుగుతాం. యెహోషువ భక్తుడు తన యొక్క బిడ్డలైనటువంటి ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతూ చివరి రెండు ప్రసంగాలు 23, 24 అధ్యాయాల్లో ఆయన చేశాడు. చేసిన తర్వాత ఆయన చెప్తా ఉన్నాడు, మీ దేవుడైన యెహోవా మీకు ఇచ్చిన మాట చొప్పున ఆయన మీ పక్షముగా ఆయన యుద్ధము చేయువాడు అనేటువంటి మాటను తెలియచేస్తా ఉన్నాడు. దేవుని నామం స్తోత్రం కలుగును గాక. మనుష్యుడు మాట ఇస్తే తప్పుతాడు, కానీ దేవుడు మాట ఇచ్చి మారినటువంటి వాడు, విడువనటువంటి వాడు, నమ్మదగినటువంటి దేవుడు మన ప్రభు. గనుక ఆయన మాట ఇచ్చినటువంటి వాడు మాట తప్పనటువంటి వాడు, నిన్ను విడువనటువంటి వాడు, ఎడబాయినటువంటి వాడు, వాగ్దానము చేసినటువంటి వాడు నమ్మదగిన వాడు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియమైన దేవుని జనాంగమా, దేవుని మాటలు వింటున్నటువంటి మన జీవితంలో చాలా బిజీగా ఉండి మనం వెళ్ళిపోతుంటాం. అయితే నీవు పనిచేస్తున్నటువంటి స్థలంలో కానీ, నువ్వు చదువుతున్నటువంటి ఆ కాలేజీలో కానీ, నీకు వ్యతిరేకంగా లేస్తున్నటువంటి వారు, నీకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి వారు, నిన్ను గూర్చి రకరకాలుగా మాట్లాడుకుంటున్నటువంటి వారిని చూసి నువ్వు కృంగిపోతున్నావేమో. ప్రభు అంటున్నాడు, నీ పక్షముగా ఆయన మాట ఇచ్చి ఉన్నాడు, మీలో ఒక్కడు 1000 మందిని తరుమును అంటున్నాడు. దేవుని నామం స్తోత్రం కలిగిన గాక. యుద్ధము చేయవాడు ఆయనే. అయితే మిమ్మల్ని దేవుడు బలపరుస్తాడు. ఒక వ్యక్తిని 1000 మందిని తరమటం అంటే మాటలా చెప్పండి? ఒక వ్యక్తి ఒక వ్యక్తితో పోట్లాడటమే చాలా కష్టం, పోరాడటమే యుద్ధంలో. అలాంటిది 1000 మందిని మీరు తరమగలిగేటువంటి శక్తిని దేవుడు మీకు అనుగ్రహిస్తాడు.
యుద్ధం తరమన్నాడు కదని మన ఇరుగు పొరుగు వారితో యుద్ధం చేయమని కాదు దేవుని వాక్యం చెప్పేది. దేవుడు నీకు బలమును అనుగ్రహించువాడు, దేవుడు మీకు బలమునిచ్చేటువంటి వాడు. యెహోవా బల పరిపూర్ణము కలిగినటువంటి వాడు గనుక, బల శౌర్యము కలిగినటువంటి దేవుడు గనుక ఆయన తన బలమును తన బిడలకు అనుగ్రహించువాడు అని యెహోషువ చెప్తున్నాడు. మీ పక్షంగా యుద్ధాన్ని చేశాడు, మీ ఎదుటున్నటువంటి గొప్ప జనాంగాన్ని ఆయన తరిమివేశాడు అని చెప్పి మొదట ఆ ముందు వచనంలో ఆయన తెలియచేస్తూ, అయితే ఆయన మాట ఇచ్చి ఉన్నాడు, ఆయన వాగ్దానం చేసి ఉన్నాడు, మీ పక్షంగా నేనే యుద్ధం చేస్తానని, మీకు బలమును అనుగ్రహించేవాడు ఆయనే అనేటువంటి విషయాన్ని ఆయన తెలియచేశాడు కనుక ఆ మాటలను తెలియచేస్తున్నాడు. ఒకవేళ మనుషుడైతే మాట తప్పుతాడు, కానీ దేవుడు మాట తప్పనటువంటి వాడు, విడువనటువంటి వాడు, ఎడబాయినటువంటి దేవుడు కనుక ఆయన నీకు మాట ఇచ్చి ఉన్నాడు, నీకు వాగ్దానం చేసి ఉన్నాడు. ఆ వాగ్దానాన్ని మీ జీవితాల్లో స్థిరపరిచేవాడు. ప్రియులారా, ఏ వాగ్దానము చేత నువ్వు నడిపించబడుతున్నావు? దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని విశ్వసించగలుగుతున్నావా? ఏం జరుగుతుందిలేండి అని అనుకుంటున్నావా? దేవుని వాగ్దానాలు అన్నీ కూడా అవునన్నట్టుగా ఉన్నవి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక ఆయన వాగ్దానాల్ని నువ్వు విశ్వసించినప్పుడు, అబ్రహాము విశ్వసించాడు, విజయాన్ని పొందుకున్నాడు. నీవు కూడా దేవుని వాగ్దానమందు విశ్వాసముతో స్వతంత్రించుకున్నప్పుడు దేవుని కార్యాలను చూడగలుగుతావు. కనుక వాగ్దానాన్ని స్వతంత్రించుకోవాలనంటే విశ్వాసము పరిపూర్ణంగా నీలో ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మనము దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు ఆయన కార్యాలు మనం చూడగలుగుతాం మన జీవితాల్లో. మన జీవితాల్లో వెనువెంటనే కొన్నిసార్లు చూస్తాము, కొన్నిసార్లు కొంత లేట్ అయినప్పటికీ కూడా ప్రభు మన జీవితంలో కార్యాలు చేసేవాడు, నీకు బలమును అనుగ్రహించేవాడు. ఒకడు 1000 మందిని తరమగలిగే శక్తిని, బలమును, అంత ఉన్నతమైనటువంటి కృపని ఎడల చూపేయగలిగేటువంటి దేవుడు అనేటువంటి విషయాన్ని యెహోషువ చెబుతున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు ఉద్దేశించి మాట్లాడుతూ తన చివరి దశలో మీరు దేవుని యందు బలము పొందుకోగలుగుతారు. అందుకనే పౌలు అంటాడు తిమోతికి వ్రాస్తూ, కాగా క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము అని. మనం బలవంతులు కావాలంటే దేవుని కృప కొరకు కనిపెట్టాలి, దేవుని కృప మీద ఆనుకోవాలి. అప్పుడు మనం బలపరిచి మన అన్ని విషయాల్లో దేవుడు నడిపించేవాడుగా ఆయన ఉన్నాడు. ఏ విషయంలో కృంగిపోతున్నావు? ఏ సమస్యని గురించి కృంగిపోతున్నావు? దేవుని వైపు చూడు, ఆయన బలమునిచ్చేటువంటి వాడు, ఆయన బలమును అనుగ్రహించేవాడు గనుక ఆయన వైపు చూచినప్పుడు పరిపూర్ణమైన బలమును, శక్తిని ఆయన అనుగ్రహించి మనల్ని నడిపించేవాడుగా ఉన్నాడు. తలలు వంచి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన దేవా, నీ ఘననామానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం మా ప్రభువా. ఈ మాటలు మా వినికిడిలో దీవించండి నాయన. నీవు నీ బిడ్డలకు బలమును అనుగ్రహించేటువంటి దేవుడు. ఒకడు 1000 మందిని తరుమును అన్న ప్రభువా, నీవు మాట ఇచ్చి నెరవేర్చువాడవు నాయన, మాట ఇచ్చి తప్పువాడవు కాదని నువ్వు సెలవిచ్చావు. ఇదిగో ఈ దినాన్ని మరి నాయన జన్మదినాన్ని జరుపుకున్నటువంటి వారిని, వివాహ దినాన్ని జరుపుకున్నటువంటి వారిని చేతుల్లో పెడుతున్నాం.
వారి జీవితాల్లో సంతోషమైనటువంటి ఈ సమయంలో నీ యొక్క మేలు చేత వారిని తృప్తిపరచండి. నీ కృపను విస్తరింపచేయండి నాయన. ఇదిగో బిడ్డలు ఎగ్జామ్స్ రాసి ఉన్నారు, మంచి ఉత్తీర్ణత సాధించినట్లుగా నీ కృపను రిజల్ట్స్ ఇచ్చినటువంటి బిడ్డల్ని నీ చేతులకు అప్పగిస్తున్నాం. వారి భవిష్యత్తులో మీరు కట్టి నీ కృపలో నడిపించమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.